అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, డిసెంబర్ మాసంలో ముందుగా మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితి ఎలా ఉంది, మీరు ఎటువంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందంటారు?
ముఖ్యంగా చూసినట్టయితే ద్వాదశ రాశులు. ఈ ద్వాదశ రాశులు మనకి జీవితకాలం కూడా ఏంటంటే చెప్పుకుంటూనే ఉంటున్నాము, సంవత్సరాల తరబడి, నెలల తరబడి, వారాల తరబడి అన్నీ వెళ్ళిపోతూనే ఉన్నాయి. కానీ ఇంకా 2025 కూడా మనం వస్తున్నాం. అంటే ఈ శతాబ్దం మారిపోతూ ఉంది, దాని తగ్గట్టుగాను అందరికీ చేంజ్ అవుతూ ఉంది. దాని తగ్గట్టుగా ఇంకోటి ఏంటంటే రానున్న రోజుల్లో వచ్చేటువంటి సంవత్సరంలో మనకి రాహువు, కేతువు, గురువు, అలానే మనకి శని భగవానుడు కూడా మారేటువంటి అదృష్టం ఉంది. కాబట్టి ఇంకా ద్వాదశ రాశుల వాళ్ళు ఎలా ఉందంటే పరిస్థితి అన్ని రాశులు కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయని చెప్పొచ్చు, కొంతమేర బ్రహ్మాండంగా లేవని చెప్పొచ్చు. మిశ్రమ ఫలితాలు కొంతమందికి ఉంటాయి. అంటే ఇప్పటివరకు ఎవరైతే చవి చూచారో, అంటే గొప్ప విషయాలుగా చవి చూచారో వాళ్ళందరికీ స్ట్రెబుల్గా ఉండేసి, ఎవరైతే కొలాప్స్ అయి ఉన్నారో వాళ్ళందరూ కూడా మంచి జీవితాన్ని చవి చూచేలాగా కనిపిస్తూ ఉన్నాయి ద్వాదశ రాశులు అన్నీ కూడా. అంటే బళ్ళు ఓడలవుతాయి అనే టైప్లో ఉన్నాయన్నమాట ద్వాదశ రాశులన్నీ. ఇవన్నీ కూడా ఎట్లా అంటే గ్రహాలు మారిపోతున్నాయి, సంవత్సరాలు మారిపోతున్నాయి. ఎలాగనో రోజు రోజుకి పెద్ద అయిపోతూ ఉన్నారు అందరూ. పుట్టిన పిల్లవాడు ఈరోజు పుట్టితే రేపు రెండు అవుతుంది అనమాట. అందరూ పెద్ద అయిపోతున్నారు కాబట్టి అందరికీ గ్రహరీత్యా అందరికి మారాలి. అందరూ ఒకేలా ఉండరు. జీవితంలో ఏంటంటే ప్రతిరోజు ఒకేలా ఉండదన్నమాట. మనకి మిశ్రమ ఫలితాలు ఉంటాయి, ఇంకా శుభ ఫలితాలు ఉంటాయి, ఇంకా అనేకమైనవి కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి జీవితంలో ఎవరైతే కోల్పోయినటువంటి ఆశలు, నిరాశలుగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ద్వాదశ రాశులు వారు ఇప్పటివరకు ఉంటే కనుక ఎవరైనా సరే 12 రాసుల్లో ఈ రాసులన్నిటి కూడా భిన్నంగా మారిపోయేసి ఆస్ట్రాలజీ కూడా అంతు చిక్కని విధంగా ఉండేసి మొత్తం భూగోళం మొత్తం కూడా, ప్రపంచం మొత్తం కూడా కొన్ని రకాలైన మార్పులు చేరుకునేటువంటిది, మార్పులు వచ్చేటువంటి అవకాశాలు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి ఈ ద్వాదశ రాశుల మీద. ఎందుకంటే ప్రకృతి వైపరీత్యం కావచ్చు, దాంట్లో ప్రకృతి వరం కావచ్చు, ఏవైనా సరే ద్వాదశ రాశుల మీద పెద్ద గొప్ప విషయం జరిగేదానికి ఆస్కారం కనిపిస్తుంది. ఎట్లా అంటే లాటరీ టికెట్స్ అని మొన్న ఈ మధ్య కొన్ని విన్నాం మనం. ఎట్లా ఉంటాయి అంటే లాటరీ టికెట్ అంటే దుబాయ్లోకి వెళ్ళిన తర్వాత ఏదో వస్తువు కొంటే లాటరీ టికెట్ ఇచ్చారు, తెల్లారపాటికి కోటీశ్వరుడు అయ్యాడు అనమాట. అలానే ఈ మధ్య చాలామంది కేరళకి వెళ్ళి లాటరీ టికెట్లు కొంటున్నారు. నాకు కూడా చాలా కాల్స్ వచ్చినాయి, లాటరీ టికెట్ కొనాలి పంతులు గారు, లాటరీ టికెట్ కొనాలి గురువు గారు, లాటరీ టికెట్ కొంటే నైట్ ఎయిట్ కోటీశ్వరుడు అవుతా అంటే 10 లక్షలు నేను అప్పు తెచ్చాను పెట్టేస్తాను, మొత్తం వాడి దగ్గర ఉన్న లాటరీ టికెట్ నేను కొంటే డబ్బులన్నీ నాకే వస్తాయి కదా, ఏదో టికెటే తగులుతుంది కదా, అలాంటి ఆలోచించారు కూడా చాలామంది ఉన్నారు. కానీ అలాంటి లాటరీ టికెట్లో లేకపోతే ఊరకనే వచ్చేటువంటి డబ్బులో, కష్టపడకుండా వచ్చేటువంటి డబ్బులకు అయితే ఎవరికేం రాదు. అది అదృష్టం ఉండాలి. మన ఇంట్లోనే లంకి బిందెలు దొరకవచ్చు, అదృష్టం ఉండాలి. లేకపోతే ఎవరో పెద్దవాళ్ళు నీ పేరు మీద ఎప్పుడూ నువ్వు తెలియకుండా ఏదో ఆస్తులు నీ పేరు మీద రాసేసి ఉంటే అది నీకు రావచ్చు. అదృష్టం ఉండాలి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఈ ద్వాదశ రాసుల్లో అందరికీ కూడా మార్పు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ మార్పుని మీరు సద్వినియోగం చేసుకునేలాగుంటే అన్ని రకాల బాగుంటుంది. నా జాతకంలో శని ఉంది, నా జాతకంలో రాహుకేతు ఉంది, నా జాతకంలో కుజదోషం ఉంది, నా జాతకంలో కాలసర్పదోషం ఉంది, నాకేం చేయలేదు, నేనేం చేయలేను, నాకెవరు సపోర్ట్ లేదు అనే రోజులు స్వస్తి. ఎందుకంటే అందరికి అన్ని రకాలుగా బాగుంటుంది కాబట్టి, అన్ని రకాలుగా సంపాదించుకునేటువంటి వనరులు ఉన్నాయి కాబట్టి, ప్రతి ఒక్కరు కూడా మంచి సంపాదించుకొని మంచి నిలబడేటువంటి జీవితాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్క రాశి ఫలానికి పక్కన పెడితే ప్రతి ఒక్కరు ఎందుకు ఇంత మోటివేట్ చేస్తున్నారంటే, రానున్న పెడితే 2025 సంవత్సరం కాంపిటీషన్స్ బిజినెసెస్ ఉంటాయి, కాంపిటీషన్స్ ఎగ్జామ్స్ ఉంటాయి, కాంపిటీషన్స్ జాబ్స్ ఉంటాయి. చాలా జాగ్రత్తగా వహించుకొని చాలా జాగ్రత్తగా వెళ్ళాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి అన్నమాట. ఇలాంటి ఉత్పత్తులు, ఇలాంటి రుగ్మతలు కూడా చాలా వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి బీ కేర్ఫుల్. కొంచెం జాగ్రత్తగా మనం మేలుకొని కనుక ముందుకు అడుగు వేస్తే ఎదుటి వ్యక్తిని మా పక్కన ఉండే మనిషిని నమ్మకుండా మన మీద మనకి నమ్మకం ఉండేలాగా ముందుకు వెళ్ళగలిగితే కనుక ఖచ్చితంగా విజయం ఏ రాశి వాళ్ళకైనా ఉంటుంది. దాంట్లో మనకి ముఖ్యంగా వచ్చేసి మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈ యొక్క సంవత్సరం చివరిలో 2024 డిసెంబర్ నెల సంవత్సరమున బాగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరం మొత్తము ఏం జరుగుతుంది ఏం జరగలేదని పక్కన పెడితే కనుక ఖచ్చితంగా ఈ మాసంలో అయితే ఎవరికైనా పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళకి మేషరాశి వాళ్ళకైతే అన్ఎక్స్పెక్టెడ్గా పెళ్ళిళ్ళు అయ్యేటువంటి అవకాశం ఉంది. అటు అమ్మగారి తరపున కావచ్చు, నాన్నగారి తరపున కావచ్చు, లేకపోతే రెండో పెళ్ళైనా, లేకపోతే ఎలాగైనా సరే ఒక ఆస్తి పరురాలో ఆస్తి పరుడైనా సరే మేషరాశి అమ్మాయికైనా అబ్బాయికైనా సరే ఖచ్చితంగా పెళ్ళి అయ్యేటువంటి అవకాశాలు బాగా కనిపిస్తూ ఉన్నాయి. అబ్బాయికి జాబ్ ఉండదు, అమ్మాయికి జాబ్ ఉంటుంది. ఆ అబ్బాయి వాళ్ళు ఏంటంటే మా అబ్బాయికి జాబ్ లేదు కదా, సెటిల్ అవ్వలేదు కదా, ఎలా పెళ్లి చేయాలని ఆలోచిస్తారు. ఆస్తులు ఉండవు. అలాంటి వాళ్ళు కూడా పెళ్ళి అయ్యేటువంటి అదృష్టం అవకాశం కనిపిస్తుంది కాబట్టి అది లవ్ మ్యారేజ్ కావచ్చు, అరేంజ్ మ్యారేజ్ కావచ్చు, ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా కూడా పెళ్ళి అయ్యేదానికి ఆస్కారం ఉంది కాబట్టి ఖచ్చితంగా పెళ్లి చేసుకునేదానికి దీనికి ఇప్పుడు కనుక పెళ్లి చేసుకుంటే డిసెంబర్ మాసంలో కనుక, లేదా జనవరి ఫిబ్రవరిలో అయినా సరే ఈ యొక్క 4 నెలల్లో కనుక, అంటే మార్చి లోపు కనుక ఈ మేషరాశి వాళ్ళు పెళ్లి చేసుకున్నట్లయితే జీవితంలో ఉన్నత స్థానానికి, ఉన్నత శిఖరానికి చేరుకునేలాగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ వెసులుబాటు చూసుకొని వీళ్ళు పెళ్లి చేసుకునే ప్రయత్నం చేయాలి. వీళ్ళకి ఆస్తి లేకపోయినా, జాబ్ లేకపోయినా, బిజినెస్ లేకపోయినా సరే పెళ్లి చేసుకుంటే వీళ్ళు అత్యద్భుతమైన స్థానానికి వెళ్ళేదానికి ఉంది కాబట్టి ఖచ్చితంగా మ్యారేజ్ విషయంలో అంత గట్టిగా చెప్తా ఉన్నాను. ఇంకో విషయం ఏంటంటే వీళ్ళు ఏదైనా బిజినెస్, కొత్తగా ఏదైనా బిజినెస్ చేయాలనుకుంటే కూడా ఈ డిసెంబర్ మాసం చాలా అనుకువగా, చాలా అనుకూలంగా కూడా ఈ మేషరాశి వాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే శని భగవానుడు వీళ్ళ దాంట్లో ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి 9వ స్థానంలో ఉన్నాడు. 9వ స్థానంలో ఉన్నాడు కాబట్టి దాన్ని 10వ స్థానానికి వెళ్ళేదానికి అదృష్టం ఉంది కాబట్టి ఆ 10వ స్థానానికి వెళ్ళక ముందు 3 నెలల ముందు నుంచి వీళ్ళకి మంచి చేసేదానికి అదృష్టం ఉంటుందన్నమాట. ఇప్పుడు శుక్రుడు కూడా వీళ్ళకి 9వ స్థానంలో కనిపిస్తున్నాడు. ఈ 8వ స్థానం నుంచి 9వ స్థానానికి శుక్రుడు కూడా మారుతున్నాడు కాబట్టి వీళ్ళకి మేషరాశి వాళ్ళకి అత్యద్భుతమైన ఫలితాలు ఇస్తాడనమాట. ఎవరికైనా పూర్వీకుల దోషాలతో శాపాలతో అటువంటి బాధపడుతుండే వాళ్ళు కూడా ఆ శాపాలు కూడా తొలగిపోయేసి ఈ యొక్క మార్గశిర మాసంలో కనుక కొన్ని కొన్ని రకాలైనటువంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా కూడా వీళ్ళకి అత్యద్భుతమైనటువంటి ప్రతిఫలం వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క మేషరాశి వాళ్ళు భయపడకుండా, భయాందోళన కాకుండాను, ఎవరైనా గురువు గారు చెప్పారు, ఎవరో పంతులు గారు చెప్పారు, నాకు ఏదో టీవీలో కనిపించింది, నా జాతకం ఇలా ఉంటుంది కదా అని ఆలోచించకుండా, ఎందుకంటే జాతకం అనేది గురువు గారు ఏం చెప్తారంటే మేషరాశి ఉంది అంటే మేషరాశి మొత్తం మీద ఎలా ఉంటుంది అని చెప్తారు. కానీ వాళ్ళ ఒక పర్సనల్ హరస్కోప్ ఉంటుంది. వాళ్ళు పుట్టినటువంటి తేదీ, వాళ్ళు పుట్టినటువంటి సమయము, వాళ్ళు పుట్టినటువంటి మంత్, వాళ్ళు పుట్టినటువంటి సంవత్సరం, దీన్ని బట్టి వాళ్ళకి దశ, అంతర్దశ, వాళ్ళకి ఏ నక్షత్రం నడుస్తుంది, ఏ దశలో ఉన్నారు, అవి చూసుకుంటే కూడా వాళ్ళకి అందరికీ ఈ ప్రెడిక్షన్స్ వర్తించవండి. అందులో మేషరాశి వాళ్ళు ప్రత్యేకంగా వాళ్ళు ఏదైనా వ్యాపారం కానీ, పెళ్ళిళ్ళు కానీ, ఏదైనా కొత్తగా మొదలు పెట్టాలనుకుంటే కూడా, చదువు కోసం విదేశాలకు ప్రయత్నం చేయాలనుకుంటే కూడా, ఏదైనా మనకి దగ్గరలో ఉన్న గురువు గారికి చూపించుకుంటే వాళ్ళ వల్ల ఏమవుతుందంటే మీకు పర్సనల్ హరస్కోప్లో జాతక పరంగా ఏమైనా లోపాలున్నా వాటికి పరిహార రూపంలో ఏమైనా చేసేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మేషరాశి వాళ్ళ దగ్గరలో ఉన్నటువంటి గురువు గారి దగ్గరికి ఎక్కడైనా చూపించుకుంటే వాళ్ళ పర్సనల్ హరస్కోప్ చూసేసి దాంట్లో ఏమైనా లోతుపాతులు ఉంటే కూడా మీకు సరైనటువంటి పరిష్కారం చూపించే మార్గం ఉంటుంది. కాబట్టి ఆ ప్రయత్నంగా చేయొచ్చు. కాకపోతే ముఖ్యంగా ఈ మేషరాశి వాళ్ళకైతే అదృష్టం అయితే బాగుందని చెప్పుకోవచ్చు. ఈ 2024 డిసెంబర్ మాసంలో ఎలాంటిది అదృష్టం అంటే పూర్వీకుల ఆస్తి కలిసి వచ్చే అదృష్టం అయితే బాగా కనిపిస్తూ ఉంది వీళ్ళకి. ఎప్పుడైనా సరే పొలిటీషియన్స్లో ఉన్నటువంటి మేషరాశి వాళ్ళు క్యాడర్ లేకుండా, వాళ్ళకంటూ గుర్తింపు లేకుండా ఉంటే కనుక ఖచ్చితంగా వీళ్ళు ప్రయత్నం చేస్తే గుర్తింపు కూడా వచ్చేటువంటి అదృష్టం ఉంది. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు ప్రయత్నం చేయొచ్చు. ఏదైనా ఒకసారి చేసాము, 10 సార్లు చేసాము, ఈ సంవత్సరం మొత్తం మనకు కరెక్ట్ రాలేదు, ఈ సంవత్సరం మనకి ఏది బాగలేదు అనుకునే దానికి లేదు. ఖచ్చితంగా ఈ యొక్క మార్గశిర మాసంలో వీళ్ళకి ఏదైతే మేషరాశి వాళ్ళు ఉన్నారో డిసెంబర్ మాసం మొత్తం కూడా డిసెంబర్ 1వ తారీఖు నుంచి డిసెంబర్ 31 తారీఖు వరకు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా డిసెంబర్ 7వ తారీఖు నుంచి ఇంకా కలిసి వచ్చేదానికి ఉంది. కాబట్టి ఎవరైనా కొత్తగా వ్యాపారాలు చేరుకున్న వాళ్ళు మేషరాశి వాళ్ళు డిసెంబర్ 15వ తారీఖు లోపు కనుక వ్యాపారం మొదలుపెట్టినట్టయితే కనుక వచ్చే సంవత్సరం డిసెంబర్ 15 నాటికి వీళ్ళు అత్యద్భుతమైన ప్లేస్లో అంటే ఆ స్థానంలో ఉండేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఖచ్చితంగా కొత్తగా వ్యాపారాలు చేయాలనుకున్న వాళ్ళు, పంట పొలాలు ఏదైనా కూరగాయ పంటలు వేయాలనుకున్న వాళ్ళు కూడా డిసెంబర్ 15వ తారీఖు లోపు కనుక వీళ్ళు వేసినట్టయితే కనుక ఖచ్చితంగా వీళ్ళు లాభాలు చేకూర్చేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రయత్నాలు చేయొచ్చు. అలానే మనకి ప్రతిసారి చెప్పుకున్నట్టుగానే మాస ఫలితాల్లో వీళ్ళకి చిన్న చిన్న రెమెడీస్ అంటే పరిహారాలు ఉంటాయన్నమాట. ఈ పరిహారాలు కూడా వీళ్ళు చేసినట్టయితే మనం అనుకున్నటువంటి మేషరాశి వాళ్ళకి పెళ్ళిళ్ళు కావచ్చు, అలానే అన్నిట్లో శుభదాయకంగా ఉండేదానికి ఈ చిన్న చిన్న ప్రెడిక్షన్స్ పరిహారాలు చేసుకోవడం ద్వారా కూడా ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దాని ద్వారా మనం ఫలితాలు చెప్పుకున్నట్టయితే కనుక వీళ్ళు ఈ మాసం మొత్తం కూడా మనకి ఆవాలు దొరుకుతాయి. ఏది మనకి తెల్ల ఆవాలని దొరుకుతాయి. ఈ తెల్ల ఆవాలు తీసుకొచ్చి ఏదైనా సరే సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి టెంపుల్లో పాదాల వద్ద ఉంచేసి, లేదైనా హనుమాన్ దేవస్థానంలో పాదాల వద్ద ఉంచేసి, లేదంటే ఏదైనా కనకదుర్గ అమ్మవారి దగ్గరైన పాదాల దగ్గర ఆవాలు ఉంచేసి, ఆ ఆవాల్ని ప్రతినిత్యము మనం గనక దిష్టి రూపంలో, దిష్టి అంటే ఒక టీ స్పూన్ ఆవాలు తీసుకొని, తెల్ల ఆవాలండి, తెల్ల ఆవాలు ఒక టీ స్పూన్ తీసుకొని, ఏది మనం చెప్పుకున్నటువంటి ఆ స్వామివారి అమ్మవారి పాదాలు అంతా ఉంచినటువంటి ఆవాలు మనం తీసుకొని, ఆ ఆవాలు ప్రతిరోజు ఒక టీ స్పూన్ కనుక మనం ఎడం చేతిలో పెట్టుకొని, ఈ తల చుట్టూతా, ఈ కన్నురెప్పల నుంచి తల చుట్టూతా 7 టైమ్స్ మనము దిష్టి రూపంగా తీసుకొని, ఈ ఆవాల్ని కనుక మనము ఎక్కడైనా పారేటువంటి నీటిలో కానీ, లేదా మనకి దూరంగా ఇంటికి దూరంగా ఉన్నటువంటి ప్రదేశంలో కానీ, ఆ చెట్ల మధ్యలో రోడ్డు మీద వేది కూడా దిష్టి తీస్తుంది, రోడ్ల మీద వేయకూడదు. రోడ్ల మీద వేయకుండా ఎక్కడైనా చెదురుగా ఉన్నటువంటి పొదలుగా ఉన్నటువంటి చెట్లు మధ్యలో కానివ్వండి, లేదంటే ఇంట్లోనే ఏదైనా మీకు దోశల పెంకు ఉంటుంది, ఈ దోశల పెంక మీద వేసేసి గట్టిగా వేపేస్తే కూడా అవి ఆ వేడికి ఎగిరిపోతాయి. అప్పుడు మనకు ఉన్నటువంటి దిష్టి దోషాలన్నీ కూడా తొలగిపోయేసి, అలానే ఈ అమ్మవారి దగ్గర, ఈ స్వామివారి దగ్గర పాదాల దగ్గర ఉంచినటువంటి ఆవాలు ఏవైతే ఉందో, ఎవరైనా రైతులు కనుక మేషరాశిలో వాళ్ళు ఉంటే కనుక ఈ రైతులు అందరూ కూడా ఈ ఆవాలు తీసుకెళ్లేసి పంట పొలాలు వేయకముందు, పొలం వేయకముందు, దున్నేటప్పుడు, దున్నిన తర్వాత, దుక్కు దున్నిన తర్వాత ఈ ఆవాలు కనుక ఆ పంట పొలంలో చల్లినట్టయితే కనుక పురుగు గట్రా ఉండకుండా ఆర్గానిక్గా ఉండేటట్టుగా ఆర్గనైజేషన్ చేసుకుంటే కనుక వీళ్ళకి ఏదైతే ఉంటుందో అక్కడ పురుగు పుట్ట రాకుండా, ఎక్కువ చెదులు పట్టకుండా వాళ్ళకి ఆ మంచి ఎరువులు ఉండేలాగా చూసుకుంటే కూడా ఈ ఎరువు సైతం కూడా పనికొచ్చేలా ఉంటుంది. కాబట్టి ఈ అమ్మవారి టెంపుల్లో పెట్టినటువంటి ఆవాలు తీసుకెళ్లేసి ఆ పంట పొలాల్లో పంట వేయకముందు కనుక చల్లినట్లయితే వీళ్ళకి ఆదాయం కూడా బాగుండేదానికి అదృష్టం ఉంటుంది. అలానే ఈ యొక్క మేషరాశి వాళ్ళకి ప్రతి నెల మనం ఇచ్చినట్టుగానే నెంబరు ఏదైతే మనం వేదాల నుంచి వచ్చినటువంటి నెంబరు ఇవన్నీ కూడా వీళ్ళకి కుదరొచ్చు, కుదరకపోవచ్చు. అలానే ఇంకొక రెమెడీ కూడా వీళ్ళకి ఏంటంటే ఈ యొక్క మేషరాశి వాళ్ళకి సుబ్రహ్మణ్య షష్ఠి అనేది ప్రత్యేకించి మనకి డిసెంబర్ మాసంలో వస్తుంది అనమాట, 7వ తారీఖున. ఆ రోజు కుదిరినా కుదరకపోయినా ఈ డిసెంబర్ మాసం మొత్తం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి మీకు దగ్గరలో కనుక ఉంటే, లేదా అయ్యప్ప స్వామివారి టెంపుల్ ఉన్నా, లేదా గణపతి ఆలయం ఉన్నా కూడా అక్కడ అభిషేకం అర్చన చేయించుకోవడం ద్వారా వీళ్లకు ఉన్నటువంటి రుగ్మతలు, ఆరోగ్యరీత్యా ప్రాబ్లమ్స్, ఎవరైనా విదేశానికి ప్రయత్నం చేసే వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా తొలగిపోయేసి మంచి అదృష్టం ఉండేసి విదేశానికి ప్రయత్నం చేసే వాళ్ళందరూ కూడా మంచి ఉద్యోగం పాస్ అయ్యేసి అక్కడ ఇంటర్వ్యూలో పాస్ అయ్యేసి మీరు విదేశాలకు వెళ్ళేదానికి అదృష్టం ఉంటుంది. కాబట్టి వీసా ప్రాబ్లమ్స్ కూడా అన్ని తొలగిపోతాయి. కాబట్టి ఎక్కడైనా మీకు దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామికి కానీ, లేదా అయ్యప్ప స్వామి వారికి కానీ, లేదా గణపతి ఆలయంలో కానీ అభిషేక అర్చన చేయించినట్టయితే కనుక ఈ ప్రతిఫలం ఉంటుంది. ఎవరైనా అదృష్టపరంగా వీళ్ళకి ఏ రోజున కుదరకపోవచ్చు, కుదరవచ్చు. అందువలన వీళ్ళకి ఏంటంటే ప్రతినిత్యం కూడా మనం జపం చేసుకునేలాగా ఒక నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆ నెంబర్ సైతం ఏంటంటే 336805, 336805. ఈ నెంబర్ని కనుక వీళ్ళు ప్రతి నిత్యము ఏది చేసుకున్నా పర్వాలేదు, మనకు వాళ్ళకి స్నానం చేసేటువంటి ఓపిక ఉన్నా లేకపోయినా, వాళ్ళు స్నానం ఆచరించకపోయినా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే, ఉదయం నిద్రలేవగానే సరే, మధ్యాహ్నం భోజనం చేసేప్పుడైనా, నైట్ పనుకునేప్పుడు ఎప్పుడైనా సరే, ప్రతి నిత్యం కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈ టెంపుల్కి వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క మేషరాశి వాళ్ళు కూడా ఈ నెంబర్ని 111 సార్లు కనుక జపం రూపంలో చేసినట్లయితే కనుక వీళ్ళకి ఏదైతే టెంపుల్లోకి వెళ్తే వచ్చేటువంటి పుణ్యము, ఈ టెంపుల్లోకి వెళ్తే వచ్చేటువంటి పాజిటివ్ ఏదైతే ఉందో అది ఈ నెంబర్ చదవడం ద్వారా కూడా వచ్చేటువంటి అదృష్టం ఉంది. కాబట్టి ఈ నెంబర్ని ప్రతి నిత్యం కూడా పారాయణ రూపంలో చేస్తే కూడా వీళ్ళకి అదృష్టం వస్తుందన్నమాట. తప్పకుండా మేషరాశి వాళ్ళు ఈ యొక్క ప్రెడిక్షన్స్ తీసుకొని అందరూ కూడా అష్టైశ్వర్యాలు వాళ్ళ ఇంట్లో తొలదోగాలని కోరుకుంటా ఉన్నాను. ఎవరు కూడా దిగులు చెందేసి ఎవరు కూడా బాధపడే అవసరం అయితే లేదు. ఎనీహౌ ముందుగా వచ్చేసేటువంటి 2025 సంవత్సరానికి మనం స్వాగతం పలుకుతూ ఇషు హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ కూడా. మేషరాశి అందరికీ కూడా ద్వాదశ రాశుల వాళ్ళతో పాటు మేషరాశి వాళ్ళందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సర శుభాకాంక్షలు అడ్వాన్స్గా. శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
డిసెంబర్ మాసంలో మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.